పేదరాశి పెద్దమ్మ కథ. ఇది తెలుగులోని ఒక ప్రాచీన జానపద కథ. పేదరాశి పెద్దమ్మ కథ. ఈ కథలో పేదరికం ఉన్నప్పటికీ ధైర్యం, బుద్ధిమతం, దయాగుణం ఉన్న ఒక పెద్దమ్మ మహిళ గురించి తెలుసుకుందాం. కథను సంక్షిప్తంగా చెప్తాను, వినండి. పాతకాలంలో ఒక చిన్న గ్రామంలో పెద్దమ్మ అనే వృద్ధురాలు ఉండేది. ఆమె పేరు ఎవ్వరికీ పెద్దగా తెలియకపోయినా గ్రామంలో అందరూ ఆమెను గౌరవంగా పెద్దమ్మ అని పిలిచేవారు. ఆమె జీవితం పూర్తిగా కష్టాలతో నడుస్తూ గడిచింది. భర్త చిన్న వయసులోనే మృతి చెందాడు. ఆస్తి ఏమాత్రమూ లేదు. ఒకే చోట పనిచేసి రెండు ముద్దల అన్నం సంపాదించేది. పేదరికం ఆమె ఎంత వెంటాడినా ఆమె మాత్రం మారలేదు. నిజాయితీ, ధైర్యగుణం, సాహసమే ఆమె లక్ష్యంగా ఉండేది. ఒకసారి గ్రామంలో రాజుగారి కోడలు అడవిలో తప్పిపోయింది. ఆ రాత్రి ఎవ్వరూ వెళ్ళేందుకు ధైర్యం చేయలేదు. కానీ పెద్దమ్మ మాత్రం ఒక్కటి కూడా ఆలోచించకుండా కొమ్మలు పట్టుకొని అడవిలోకి దూకింది. ఆమె తన అనుభవంతో అడవిని తుడిచిపెట్టింది. చివరికి ఒక గొయ్యిలో పడిన అపస్మారక స్థితిలో ఉన్న యువతిని గుర్తించి బయటకు తీసింది. రాజుగారు ఆశ్చర్యపోయాడు. ఒక వృద్ధురాలు, అది కూడా పెద్దవాళ్ళకి చెందిన వారెవ్వరూ ధైర్యంగా ఇలా చేసింది లేదని. రాజుగారు ఆమెకు బహుమతులు ఇచ్చాడు. కానీ ఆమె మాత్రం అందులో ఒక్క తాంబూలం మాత్రమే తీసుకొని మిగిలిన దానిని గ్రామంలోని అనాథలకు, నిరుపేదలకు ఇవ్వమని చెప్పింది. అలా ముందుకు నడుచుకుంటూ వెళ్ళింది. పెద్దమ్మకు ఇద్దరు కూతుర్లు ఉండేవారు. పెద్దమ్మ చాలా కష్టపడి ఇద్దరు పిల్లల్ని చక్కగా పెంచి పోషించి పెద్ద చేసి వారికి పెళ్ళి కూడా జరిపిస్తుంది. ఒక అల్లుడు కాస్త లేనివాడు, రెండవ అల్లుడు కాస్త శ్రీమంతుడు ఉన్నవాడు. ఒకరోజు పెద్దమ్మ మొదటి కూతురు ఇంటికి వెళ్ళాల్సి వచ్చింది. వెళ్తూ వెళ్తూ ఉంటే దారిలో పెద్ద అడవి వచ్చింది. ఆ దారిలో అడవిని దాటి కూతురింటికి వెళ్ళాలి. మళ్ళీ అదే దారిలో నుంచి మళ్ళీ రెండవ కూతురింటికి వెళ్ళాలి. అలా అప్పుడప్పుడు వెళ్తూ వస్తూ ఉండేది. ఒకరోజు మొదటి కూతురు ఇంటికి వెళ్తుంది. అక్కడ ఒక నెల రోజుల పాటు ఉంటుంది. తర్వాత రెండవ కూతురింటికి వెళ్ళాల్సిన సమయం ఆసన్నమైంది. అలా నడుచుకుంటూ వెళ్తుంటే దారిలో అడవి వచ్చింది. అడవిలో వెళ్తుంటే వెళ్తుంటే దారిలో సడన్గా పెద్ద పులి ఎదురైంది. అప్పుడు పెద్దమ్మ పులితో ఇలా మాట్లాడుతూ, పులిరాజా పులిరాజా, నేను మొదటి కూతురు నుండి రెండవ కూతురు ఇంటికి వెళ్తున్నాను. రెండవ కూతురు చాలా డబ్బులు ఉన్న శ్రీమంతులు. వాళ్ళ ఇంటి నుండి నేను వెళ్ళి అరిసెలు, గారెలు, బూరెలు బాగా తిని లావై వస్తాను.
ఎందుకంటే నేను మొదటి కూతురింట్లో ఏమీ కూడా తినలేదు, ఇలా బక్క చిక్కిపోయాను. నువ్వు నన్ను ఇప్పుడు తిన్నా కూడా నీకేమీ లాభము ఉండదు. రెండవ కూతురింటికి వెళ్ళి బాగా తిని వస్తాను, అప్పుడు నువ్వు నన్ను తినొచ్చు అనేసి పులికి మాయ మాటలు చెప్తుంది పెద్దమ్మ. పెద్దమ్మ మాటలకు పులి అబ్బా నిజంగానేనేమో అనేసి ఆనందంతో సరే అని ఒప్పుకుంటుంది. పెద్దమ్మకు దారి విడుస్తుంది. పెద్దమ్మ అమ్మయ్య ఇప్పటికైతే తప్పించుకున్నాను, మరి మొదటి కూతురింటికి నేను మళ్ళీ ఎలా వెళ్ళాలి అని ఆలోచించుకుంటూ రెండవ కూతురింటికి చేరుకుంటుంది. పెద్దమ్మ రెండవ కూతురింట్లో చాలా ప్రశాంతంగా హాయిగా మంచి మంచి ఆహారాన్ని తింటూ కాలం గడుపుతూ ఉంటుంది. చూస్తూ చూస్తూ సమయం అయిపోయింది. రెండవ కూతురు ఇంటి నుండి మళ్ళీ మొదటి కూతురు ఇంటికి వెళ్ళవలసిన సమయం రానే వచ్చింది. పెద్దమ్మకి ఏమి చేయాలో పాలు పోవడం లేదు, ఆలోచిస్తూ ఉండిపోతుంది. పులి ఆలోచిస్తూ పెద్దమ్మ ఏంటి ఇంకా రాలేదు, వారమైంది, పది రోజులైంది, నెల రోజులు కావస్తుంది, కానీ పెద్దమ్మ ఎందుకు రాలేదు అని ఆలోచిస్తూ పులికి అర్థమవుతుంది పెద్దమ్మ తనని మోసం చేసిందని. దాంతో పులి పెద్దమ్మపై చాలా కోపంగా ఉంటుంది. తాను తిరిగి ఇదే దారిలో వెళ్తుంది కదా, అప్పుడు చెప్తాను పెద్దమ్మ సంగతి అనుకుంటుంది. కూతురికి డౌట్ వచ్చి అమ్మా ఏమైంది అలా ఉన్నావు అని ఆరా తీస్తుంది. పెద్దమ్మ భయంతో అడవిలో జరిగిన కథ మొత్తం చెబుతుంది. కూతురు అవునా అలా జరిగిందా, మరి ముందే ఎందుకు చెప్పలేదు అనేసి పెద్దమ్మతో మాట్లాడుతూ సరే మనం ఉపాయం ఆలోచిద్దాం అనేసి చెప్తుంది. పెద్దమ్మ సంతోషంగా సరే అంటుంది. అలా కూతురు ఒక మంచి ఉపాయంతో పెద్దమ్మను ఒక గాజు డ్రమ్ములో పెట్టి మూత పెట్టి దొర్లిస్తూ దొర్లిస్తూ గట్టిగా అడవి లోపలికి నెట్టేసింది. పెద్దమ్మ ఎంచక్కా నేను లోపలే ఉన్నాను అనుకొని చక్కగా హాయిగా అరిసెలు గారెలు తింటూ లోపల మంచిగా పాటలు పాడుకుంటూ సంతోషంగా దొర్లుకుంటూ దొర్లుకుంటూ వెళ్తూ ఉంటుంది. అడవిలో పులి తిరుగుతూ మనిషి వాసన కనిపెడుతుంది. ఇక్కడ మనిషి వాసన మాటలు కూడా వినబడుతున్నాయి. దీంతో పులి అటు ఇటు శబ్దం చేయకుండా నీట్గా వింటుంది. దాంతో ఇది పెద్దమ్మ గొంతాన్ని కనిపెడుతుంది. కానీ పెద్దమ్మ కనిపించడం లేదు అనేసి ఇటు అటు చూస్తూ ఉంటుంది. ఇంతలో ఒక గాజు డ్రమ్ము దొర్లుకుంటూ దొర్లుకుంటూ వస్తుంది.
పులి దానిని కాలితో ఆపేస్తుంది. పెద్దమ్మ లోపల డ్రమ్ము ఆగిపోవడంతో గజగజ వణికిపోతుంది. ఇదేంటి డ్రమ్ ఆగిపోయింది అంటే పులి నన్ను పట్టుకుందా అనేసి అనుకుంటుంది. ఇంతలో పులి కాలితో మూతని తొలగిస్తుంది. దాంతో పెద్దమ్మ బయటపడుతుంది. పెద్దమ్మ మోసం చేసినందుకు పులి చాలా కోపంగా ఇప్పుడే తినేస్తా అన్నట్టుగా మీదికి దూకుతుంది. అప్పుడు పెద్దమ్మ, పులిరాజా పులిరాజా, గాజు లోపల మూత పెట్టడం వల్ల నా ఒళ్ళంతా చెమట వాసన అయిపోయింది. ఒక్క రెండు నిమిషాలు నువ్వు వదిలేస్తే ఆ పక్క చెరువులో నేను స్నానం చేసి వస్తాను. అప్పుడు తినొచ్చు, నీకు కూడా ఆరోగ్యమైన మాంసం దొరుకుతుంది అంటుంది. దాంతో పులి సరే అంటుంది. పెద్దమ్మ మళ్ళీ మాయ మాటలు చెప్పి చెరువులోకి స్నానానికి వెళ్తుంది. లోపలికి అయితే వెళ్తుంది కానీ బయటకి మాత్రం అస్సలు రాదు. దాంతో పులి అనుమానం వస్తుంది. ఆ పెద్దమ్మ బయటికి రావడం లేదు, ఎక్కడ పోయింది, నీటిలోనే ఉండిపోయిందా, చచ్చిపోయిందా, ఏమి జరిగింది అనేసి అనుకుంటుంది. వెంటనే పులి అనుమానంతో నీటిలోకి పెద్దమ్మ పైకి దాడి చేస్తుంది. కానీ పెద్దమ్మ చాలా ధైర్యవంతురాలు. పులితో పోరాటం చేస్తూనే ఉంటుంది. చేస్తూ చేస్తూ నీటిలో ఉన్న ఇసుకని తీసుకొని పులి కళ్ళల్లో విసురుతుంది. దాంతో పులి నీటిలోనే పడిపోయి చనిపోతుంది. పెద్దమ్మ గబగబా పైకి వచ్చి హమ్మయ్య బ్రతికిపోయాను అనుకొని కూతురింటికి వెళ్ళిపోతుంది. ఈ కథ భావం ఒక వృద్ధురాలి కథ. ఈ కథ మనకు చెప్పే బోధన ఏమిటంటే, ఆస్తి లేకపోవచ్చు కానీ బంధాలు విలువలు ఉన్నప్పుడే నిజమైన సంపద మనకు ఎప్పుడు తోడుగా ఉంటుంది. ధైర్యం, దయ, ప్రేమ, నిజాయితీ అనేవి స్థితిగతులకు మించి ఉంటాయి. Thank you for watching video.